వద్దురా, వద్దురా, వద్దురా. కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే. వద్దురా, వద్దురా, వద్దురా.
అర్జీ ఇచ్చినాక తీసుకున్నాం.
వద్దురా, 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 వద్దురా. కల్తీ మద్యం వెంటనే, కల్తీ మద్యం వెంటనే, కల్తీ మద్యం వెంటనే. వద్దురా, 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 వద్దురా. కల్తీ మద్యం వెంటనే, కల్తీ మద్యం వెంటనే.
డౌన్ చేయండి కొంచెం, చేయొద్దు, ఫోటో రాదు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ మద్యాన్ని విచ్చలవిడిగా కుటీర పరిశ్రమ మాదిరి ఇంటింటికి ఫ్యాక్టరీలు పెట్టి తయారు చేస్తూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ ఈ నకిలీ మద్యం వలన రాష్ట్రంలో ఎంతోమంది చనిపోయి ఈరోజు వారి కుటుంబాలు కూడా అన్నీ రోడ్డున పడ్డాయి. ఎవరైనా సంక్షేమ పథకాలు ప్రభుత్వంలో ప్రజలకు అందుబాటులో ఉండే పథకాలు తెస్తారు కానీ ఒక మేనిఫెస్టోలో నారావారి నకిలీ మందు తయారు చేస్తూ ప్రజల జీవితాలతో చెలగాటమాడిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్నే చూస్తున్నాము. ఇకనైనా ఈ నాయకులు బుద్ధి తెచ్చుకొని ప్రజల జీవితాలతో చెలగాటమాడకుండా ప్రజలకు ఏదైనా కానీ మంచి జరిగే సంక్షేమ పథకాలను అమలుపరిచి వారందరినీ కూడా బాగుపడేట్టు చేయాలి. కానీ వారి జీవితాలలో విషాద ఛాయలు నింపి వారి జీవితాలతో చెలగాటమాడుతూ వాళ్ళ జీవితాలను రోడ్డున పడేస్తున్న ఈ టీడీపీ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది. ప్రజలతో ఎప్పుడైతే తిరుగుబాటు వ్యవస్థ ప్రజల మధ్య వస్తుందో ఆ రోజే టీడీపీ గవర్నమెంట్ పతనం మొదలవుతుంది, మొదలైంది కూడా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ తిరగబడి మద్యంపై ఉద్యమాలు చేస్తూ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ మద్యం ఉద్యమంలో పాల్గొని చంద్రబాబుకు బుద్ధి చెప్పాలని చాలా కసిగా ఉన్నారు. త్వరలోనే ఈ ప్రభుత్వాన్ని సాగనంపే సమయం ఆసన్నమైందని తెలియజేసుకుంటున్నారు.
సంవత్సర కాలంలో చూస్తే ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు అరకొర సంక్షేమ పథకాలే. ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు మళ్ళీ నకిలీ సారా, మామూలుగానే బ్రాండ్ తాగితేనే కల్తీ అయిపోయి జనాలు చనిపోయే రోజుల్లో ఈ రోజు నకిలీ సారా పెట్టారు. ఈ రోజు ఆ సారా తాగి ఇంటి ఒక యజమాని చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంది, ఆ పిల్లల పరిస్థితి ఏంది, ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ నకిలీ సారా వల్ల మీకున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఉన్న కూటమి వాళ్ళు కావచ్చు బాగుపడతారు. కానీ కుటుంబం చిన్న భిన్నమై అప్పుల పాలై ఎక్కడికి వెళ్తుందో ఒకసారి ఆలోచన చేయాలని మేము వైఎస్ఆర్ తరపు నుంచి మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. ఈ నకిలీ మద్యం కానీ సంక్షేమ పథకాలు కానీ విజయవంతంగా దూసుకు వెళ్లేలా ప్రభుత్వం పనిచేయాలి. కానీ ఇలా అరకొర సంక్షేమ పథకాలు ఈ నకిలీ మద్యాల వల్ల ప్రాణాలు తీసే విధంగా ప్రభుత్వం పనిచేయకూడదని ఇదే మేము హెచ్చరిస్తున్నాం. మా వైఎస్ఆర్ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇదే మా హెచ్చరిక.
రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరం చూస్తున్నాం. ఒక రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడబిడ్డ పుస్తులు తెంపుతూ నారావారు మేము మంచి ప్రభుత్వం అని చెప్పుకొని అందరి జీవితాలు నాశనం చేస్తూ ఇలాగా మద్యం అయితేనేమి ప్రతి ఒక్కటి ఇప్పుడు మద్యం తాగి చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు అలాగే నష్టపోయిన వాళ్ళ పిల్లలను వీళ్ళే ఆదుకొని వాళ్ళ జీవితాంతం వీళ్ళు వాళ్ళకు అన్ని విధాలా సహాయపడాలి. అలాగే ఈ మద్యాన్ని అరికట్టాలి. లేకపోతే వైఎస్ఆర్సీపీ తరఫున రాష్ట్రం మొత్తం మీ ఆఫీసులు అలాగే సీఎంఓ కూడా చుట్టుముడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఏరులై పారుతోంది రాష్ట్రమంతా విచ్చలవిడిగా నకిలీ మద్యము దుకాణాల్లో కానీ అంతలక్కల బెల్ట్ షాపులు అయితేనేమి అంతలక్కల ఈ కల్తీ మద్యం అనేది ఏరులై పారి ముఖ్యంగా మొలకల చెరువులో ఒక కర్మాగారమే ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరో కాదు, సాక్షాత్తు ఆ ఆ తమ్మల్లపల్లె ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు, టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు ఒక ఫ్యాక్టరీని ఏర్పాటు చేసినారు. అది ప్రభుత్వానికి ఏమన్నా తెలియదా? అది ఏమన్నా దాచిపెట్టుకుండేదా? ఎక్కడో కాదు, ఒక తమ్మలపల్లె హెడ్ క్వార్టర్లో ఒక ఫ్యాక్టరీ మాదిరి జరుపుతూ ఉంటే అది హైవే పక్కనే, హైవేకు 3 కిలోమీటర్లో ఏం ఈ రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి వాటా ఉందా? ఏమి అర్థం కావడం లేదు. అలాగే కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా దారుణంగా కొన్ని వందల క్యాన్ల స్పిరిట్ దొరికిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్ట, నిద్రపోతున్నట్ట, లేకపోతే ప్రభుత్వమే ఈ నకిలీ మద్యాన్ని నడుపుతున్నట్టు మనకు అర్థం చేసుకోవాలా. ఎందుకంటే చాలామంది నకిలీ మద్యం తాగి అనారోగ్యానికి పాలై కొంతమంది మరణించడం జరిగింది. ఈ దారుణాన్ని రాష్ట్ర ప్రభుత్వం గమనించి తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ప్రజలు తిరగబడి వెంటబడి వెంటబడి కొట్టే రోజులు వస్తాయి. ఈ దారుణాన్ని గమనించి చర్యలు వెంటనే తీసుకోవాలని మా వైఎస్ఆర్సీ సిపి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ చర్యలు తీసుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా ఉద్యమం చేసి ఈ మహిళల చేత ఈ తిరుగుబాటు చేయించి ఈ షాపులన్నీ మూయించడం జరుగుతుంది.